హలో అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉన్న బుజ్జి గణపయ్య కోసం పూర్ణాలు అయితే చేస్తున్నాను. మరి మీరు ఈ వినాయక చవితికి ఏం స్పెషల్ చేశారు కామెంట్ చేయండి. పూర్ణాలు చేయడం చాలా కష్టం అని అనుకుంటారు, పెద్ద ప్రాసెసే అయినా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు రోజు నైటే ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు మినపప్పు అయితే నానబెట్టేసుకో. ఒక అరగంట పాటు నానబెట్టిన శనగపప్పుని కుక్కర్లో వేసేసుకొని మెత్తగా ఉడికించేసుకున్న తర్వాత మిక్సీలో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు అలాగే బెల్లాన్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని అంతా వేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ పూర్ణం అంతా కూడా దగ్గరకు అయ్యేలాగా ఉండాలి. దగ్గరకు అయిన తర్వాత చుట్టూ అంచులకి స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు పెట్టుకుంటే మనకి పూర్ణం అనేది బాగా మంచిగా గట్టిగా అయిపోతుంది. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే మినపప్పుని సపరేట్ సపరేట్గా మిక్సీలో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ పూర్ణాలని అందులో ముంచేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. Once again wishing you happy Vinayaka Chavithi. If you like the video, please like and share and don't forget to subscribe. See in the next video.